హలో అండి. సో ఈరోజు అయితే నేను సొరకాయ గారెలు అయితే చేశాను అనమాట స్నాక్స్కి. సో చూస్తున్నారు కదా, పైన అయితే క్రంచీగా లోపలైతే సాఫ్ట్గా చాలా బాగా అయితే వచ్చాయన్నమాట. సో ఒక సొరకాయ అయితే తీసుకోవాలండి. ఒక సొరకాయనే హాఫ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫుల్ సొరకాయ చేసుకోవచ్చు, బట్ వేడివేడిగా తింటేనే బాగుంటుంది అనమాట. సో అందుకనే హాఫే చేసుకుంటాను స్నాక్స్గా ఇలా చేస్తే. సో పైన తొక్క తీసుకోవాలి, లోపల గింజలు కూడా తీసేసి మధ్యలో ఉన్న పార్ట్ని అయితే ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. కరివేపాకు, మిర్చి, అలాగే జీలకర్ర వీటిని అయితే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. సో పచ్చెనపప్పు కానీ లేదా పెసరపప్పు కానీ ఏదైనా పప్పు నానబెట్టుకొని పక్కన పెట్టుకుంటే టేస్ట్కి బాగుంటుందన్నమాట. సో దీంట్లోకి అయితే తురుములోకి మనకు సరిపడా బియ్యపు పిండి అయితే యాడ్ చేసుకోవాలి. దీంట్లో స్పెషల్గా వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. సొరకాయ తురుములోనే వాటర్ అనేది బాగా ఊరుతుంది కదా, అవైతే సరిపోతుంది. సో మనకి సరిపడా బియ్యపు పిండి యాడ్ చేసేసుకొని మనకి గారెల పిండి గారెల్లాగా ఎలా వస్తాయో అలా వచ్చేలాగా అయితే చూసుకోవాలి. దీనిలోకి మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, మన టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్, గరం మసాలా పౌడరు ఇవైతే యాడ్ చేసుకున్నాను. సో ఫైనల్గా మన పెసరపప్పు, నానబెట్టుకున్న పెసరపప్పు కూడా యాడ్ చేసుకున్నాను. కొద్దిసేపు పక్కన పెట్టుకుంటే మనకు వాటర్ అనేది ఊరుతుంది, సాల్ట్ వేసి ఉంచుతాం కదా. తర్వాత కొద్దిగా మనకి మన గారె వచ్చేంత కన్సిస్టెన్సీలో కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోండి. సో ఆయిల్ అయితే హీట్ అయిందనమాట. సో ఇలా చేసుకొని గారెలు అయితే వేసుకోవాలి. బాగా మందంగా వేసుకుంటే ఏంటంటే లోపలైతే కుక్ అవ్వదనమాట. సో చాలా పల్చగా మీకు వీలైనంత పల్చగా అయితే చేసుకొని వేసుకోండి. సో చూస్తున్నారు కదా, నాకైతే 2 టైమ్స్కి అయితే వచ్చేసాయి, కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదా, చాలా బాగున్నాయి కదా. టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుందండి. ఆ ఫ్లేవర్స్ అన్నీ, కరివేపాకు ఆ ఫ్లేవర్స్ అన్నీ అయితే చాలా బాగా తగులుతున్నాయి. మీరు మిర్చి వద్దు అనుకుంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఫైనల్గా అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఈవినింగ్ స్నాక్స్గా చేస్తే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. సో పెద్దవాళ్ళకి కూడా చాలా హెల్దీ అనమాట. సొరకాయ కదా, చలవ ఎండాకాలం. So thank you so much for watching అండి. Thank you, bye bye.